హాయ్ అండి, welcome back to my YouTube channel. చాలా రోజులైంది నేను ఇట్లా వ్లాగ్స్ అయితే పెట్టక. సో ఇప్పటి నుంచి వ్లాగ్స్ కంటిన్యూ చేస్తాను. అలాగే బ్లౌజెస్ కట్టింగ్, డ్రెస్సులు కట్టింగ్ అన్నీ మొత్తం స్టిచ్చింగ్ వీడియోస్ మొత్తం అప్లోడ్ అయితే చేస్తానండి ఇప్పటి నుంచి. సో నేను మొన్న ఒక ఒక వారం కిందటనే నేను ఒక షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను మీకు. అంటే నాకు trypod లేక వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇప్పటి నుంచి నేను trypod కొనుక్కున్నాను, వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయనేసి అయితే చెప్పాను. బట్ ఏంటంటే సడన్గా మా నాన్న చనిపోవడం, వా ఆ సంఘటన నుంచి నేను మళ్ళా కోలుకోలేక అసలు మిస్ మిస్ అనేది పెట్టుకోలేదండి. అసలు మిషన్ అనేది పెట్టలేదు. అలాగే వీడియోస్ అనేది ఏవి షూట్ చేసుకోలేదు. అంటే కనీసం డైలీ వ్లాగ్స్ ఏదన్నా కానీ కనీసం ఒకటన్నా పోస్ట్ చేద్దాంలే అనుకున్నా కానీ అస్సలు ఏమీ నాకు ఏం సహకరించట్లేదు అనమాట. ఏ పని మీదకి ముఖం అనేది అస్సలు ఎక్కట్లేదు. సో ఇలా ఉంటే కాదు, అందులో హెల్త్ కూడా చాలా అప్సెట్ అయిపోయింది అనమాట. సో ఈరోజు కూడా హెల్త్ కూడా చెకప్ చేయించుకొచ్చుకున్నాను. సో ఇప్పుడు ఇప్పటి నుంచి కంపల్సరిగా డైలీ వ్లాగ్స్, అలాగే బ్లౌజ్ కటింగ్ వీడియోస్, అలాగే మొత్తం నేను చేసేటువంటి డైలీ రొటీన్ వ్లాగ్స్ మొత్తం నేనే వర్క్ చేస్తూ ఉంటాను. మొత్తం మీకు ఒక వ్లాగ్ ఛానల్ మాదిరిగా ఈ ఛానల్లోనే మొత్తం ఒక్కొక్క వీడియో అనేది పోస్ట్ చేద్దామనేసి అయితే అనుకుంటున్నానండి. సో ఇప్పటి నుంచి ప్రతిదీ పోస్ట్ చేస్తూనే ఉంటాను. నేను చేసేటటువంటి ప్రతి వర్క్ లేడీస్కి ఒక మోటివేషన్ లాగా ఉండాలనే ఉద్దేశంతో, అంటే ఒక టైలర్ అలాగే హౌస్ వైఫ్ మొత్తం ఇలా టైం మెయింటైన్ చేసుకుంటూ ఇలా వర్క్ చేసుకుంటున్నా అనేది మీతో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలనేసి అయితే అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయితే కంపల్సరీగా వ్లాగ్స్ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, అలాగే టైలరింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. సో నన్ను చాలామంది కామెంట్లు కూడా అడుగుతున్నారు, వీడియోస్ పెట్టండి మేడం, వీడియోస్ పెట్టండి అక్క, అట్లా చాలామంది కామెంట్ అయితే చేశారండి. సో ఇప్పటి నుంచి ఏ అసలు డిలే అయితే చేయనండి, వీడియోస్ అయితే కంపల్సరీ అయితే వీడియోస్ అయితే చేస్తాను. సో మ్యాక్సిమం ఒక ఐదు నిమిషాల వీడియో కానీ నేను మ్యాక్సిమం ప్రయత్నిస్తాను. ఎందుకంటే నా ఛానల్ కూడా చాలా డల్ అయిపోయింది. సో నేను వీడియోస్ ఎవరికైనా కానీ యూట్యూబ్ ఛానల్లో ప్రతిసారి అంటే ప్రతిరోజు ఒక్క వీడియో అన్నా కానీ అప్లోడ్ చేయాలన్నమాట. అప్లోడ్ చేయకపోతే వీడియో ఛానల్ అనేది డల్ అయిపోతుంది, ఛానల్ అనేది గ్రో అనేది అవ్వదన్నమాట. సో ప్రతి ఒక్క ప్రతి ఒక్క యూట్యూబర్ అయినా ఎవరైనా సరే చూస్తూ ఉంటారు మీరు కూడాను. కంపల్సరీగా ఒక వీడియో కానీ పోస్ట్ చేయాలన్నమాట. పోస్ట్ చేయకపోతే మన ఛానల్ వ్యూస్ మొత్తం డౌన్ అయిపోతాయి, యూట్యూబ్ కూడా ఎక్కువ మందికి రికమెండ్ అయితే చేయదన్నమాట. సో అలాగే వచ్చేసి ఇక్కడ నేను హాస్పిటల్ అయితే చూపించుకొచ్చుకున్నాను కదా. అలాగే చాలా మందికి అండి టైలరింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి నొప్పులు అనేవి కంపల్సరీగా వస్తాయండి. నాకు వచ్చేసి నేను ఒక్క కాలుతోనే తొక్కుతాను అనమాట మోటార్ని. సో అక్కడ నాకు కాలు నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు హెల్త్ బాగాలేనందువల్ల ఈ నొప్పులన్నీ బయటకు వచ్చేసినాయి అనమాట. సో ఇంకా అంతా హెల్త్ అంతా చెకప్ అంతా చెప్పుకున్నాను. సో టైలరింగ్ చేసేటటువంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయనేసి ఒక కామెంట్ కూడా పెట్టారనమాట. సో నా నా నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్సే మీతో షేర్ చేసుకుంటానండి ఒక సపరేట్ వీడియోలో. సో ఓకేనా, ఇప్పటి నుంచి కాదండి, నేను అసలు మిషన్ కుట్టబట్టి చాలా ఏం లేతుంది.
సో ఇంకా నేను ఎక్స్పీరియన్స్ నా ఎక్స్పీరియన్స్ మొత్తం నాకు ఏంటంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అవన్నీ ఒక్కొక్క వీడియోలో మీతో అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్దామనేసి అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి హాస్పిటల్కి చూపించుకోవచ్చు అని చెప్పాను కదా, నంద్యాలకు వెళ్ళామన్నమాట ఈరోజు. సో ఇంకా నంద్యాలలో వచ్చేటప్పుడు స్వీట్ కార్న్ కూడా తెచ్చామన్నమాట. సో స్వీట్ కార్న్ అయితే పిల్లలు అడిగారు. సో వచ్చిన తర్వాత కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాను అండి. రెస్ట్ తీసుకొని మళ్ళీ బట్టల మడతలు పెట్టేసుకున్నాను. ఉతికేసినటువంటి బట్టలు టూ డేస్వి త్రీ డేస్ అన్నీ బాగా అట్లే కుర్చీలు అయితే పెట్టేసాను అనమాట. అసలు వెళ్తానే సహకరించలేదు. సో మడతలేసి పెట్టుకుందామన్నా సరే. సో అదంతా ఈరోజు ఎలాగైనా కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని అన్ని వర్క్లు అన్ని కంపల్సరీగా చేసుకోవాలనుకున్నాను. సో మార్నింగ్ అయితే ఓన్లీ టిఫిన్ ఒక్కటి చేసి వెళ్ళానండి. అంటే ఉత్త బొరుగులు మాత్రము వండేసి వెళ్ళిపోయాను అనమాట. మధ్యాహ్నం మా అత్తనే ఏం చేసిందో చూడాలనేసి చూస్తున్నా, అసలు నేనేం చూడలేదనమాట. మధ్యాహ్నం వచ్చేటప్పుడు కూడా నంద్యాలనే భోజనం చేసేసుకొని వచ్చేసాము. సో ఇంటికి వచ్చేసరికి మూడు మూడున్నరనేమైంది. కరెంట్ అయితే అస్సలు లేదండి. తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాము. అసలు చాలా అంటే చాలా హెల్త్ అసలు బాగాలేదనమాట. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా సరే నా గొంతు నాకే అసలు వేరేలా వినిపిస్తుంది. సో ఇంకా వచ్చి చూ అస్సలు మిషన్ ఏం పెట్టుకోలేదు కదా. సో చూడండి, నేను మిషన్ కుర్త కుర్తనే స్టాప్ చేసేసి అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోవాల్సి అయితే వచ్చిందనమాట. సో సడన్గా అలా జరగటం వల్ల, నాన్న చనిపోవడం వల్ల సడన్గా అసలు మైండ్ ఇంకా సెట్ కాలేదండి. కానీ ఇంక ఇలాగే ఉంటే మన పనులన్నీ అలాగే నిలబడిపోతాయి కదా. సో అలాగే కస్టమర్స్ కూడా అడుగుతున్నారనమాట, కుట్టండి ఇప్పుడు అందులో పండగ వచ్చింది, సో కుట్టండి కుట్టనేసి అయితే అడుగుతున్నారు. సో వల్ల కుట్టేటప్పుడు అంతా నేను స్టాప్ చేసేసి వెళ్ళిపోయానండి. సో ఇదైతే కట్ చేసినటువంటి బ్లౌజ్ అనమాట, ఇందాక పక్కన పెట్టినది. సో ఆ బ్లౌజ్ వచ్చేసి స్కూల్ యూనిఫామ్, అంటే స్కూల్ మేడం అనమాట. మా ఊర్లో గవర్నమెంట్ స్కూల్ మేడం అని, ఆ మేడం వచ్చేసి కర్నూలు. సో ఆ మేడం బ్లౌజెస్ అన్ని పక్కన పెట్టేసి వెళ్ళిపోయాను. ఒక రెండు బ్లౌజెస్ ఏమో స్టిచ్చింగ్ చేశాను, చూపిస్తాను అవి కూడా ఏవేవనేవి. ఇది వచ్చేసి ఒక కాలేజ్కి వెళ్ళి అమ్మాయి అమ్మాయి అనమాట. సో ఫంక్షన్కి ఫంక్షన్ ఏమో నాకైతే తెలియదు, ఏం చెప్పలేదు. నేనైతే ఇంకా ఫంక్షన్ అని అనుకున్నాను. బట్ ఏంటంటే కుట్టిన తర్వాత నేను సడన్ గా ఇక్కడనే పెట్టేసి వెళ్ళిపోయాను. బ్లౌజ్కి అయితే ఉక్సులు కూడా ఏం పెట్టలేదు అనమాట. ఇది శారీ, శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది బ్లౌజ్. అలాగే శారీని వచ్చేసి ఇట్లా చున్నీకి ఒక రెండు మీటర్లు అయితే తీసేసాను అనమాట. ఏమై చాలా సన్నగా ఉంటది. సో ఇంకా రెండు మీటర్లు అయితే సరిపోతుంది అనేసి రెండు మీటర్లు అయితే తీసేసాను. ఇక్కడ అంచు వచ్చింది చూడండి, ఈ అంచుకు వచ్చేసి నా దగ్గరనే కట్ వర్క్ లేస్ ఉంటే కట్ వర్క్ లేస్ అయితే వేసేసాను అనమాట. అంటే స్మాల్ కట్ వర్క్ <clears throat> బాగుంది. ఓవరాల్గా అయితే బాగా ఆ లేస్ అనేది ఈ బ్లౌజ్కి చున్నీకి అనేది బాగా సెట్ అయింది అనమాట. సో నాకైతే బాగా నచ్చింది చున్నీ కూడాను. సో ఈ విధంగా ఇట్లా కుట్టేసాను, కానీ వాళ్ళకైతే ఇవ్వలేకపోయానండి. ఆ అమ్మాయి కూడా కాలేజ్కి అయితే వెళ్ళిపోయిందంట. తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళా కాల్ చేసిన అనమాట. సో తీసుకుని వెళ్దురా అండి, నేను సడన్గా ఇట్లా వెళ్ళి వెళ్ళిపోయాను ఊరికి అని చెప్పాను. బట్ ఏంటంటే వాళ్ళు లేదులేండి, మా మా పాప ఊరికి వెళ్ళిపోయింది, అదే హాస్టల్కి వెళ్ళిపోయింది, నెక్స్ట్ టైం అంటే పండగకి వేసుకుంటుందిలే అనేసి చెప్పింది అనమాట. సో సర్లెక్క అనేసి చెప్పాను. సో సడన్గా అనమాట, అసలు నేను ఎవరికి ఏ కుట్టినటువంటివి కానీ అసలు అర్జెంట్ ఉన్నట్టు కూడా కానీ ఇంకా అసలు నాకు ఎవరు వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోదామన్న ఆలోచన కూడా రాలేదు అసలు. సో ఇచ్చేసి వెళ్ళినా బాగుండేదేమో, కానీ వాళ్ళు కూడా అడ్జస్ట్మెంట్ అయ్యారులేండి, ఏం ఫీల్ కాలేదు. సో ఇది ఇది కూడా అనమాట, ఇది స్కూల్ యూనిఫామ్, అది సారీ స్కూల్ మేడంది. ఇది ఇది కుట్టేశాను. అలాగే ఇందాక ఇక్కడ ఈ రెండో మిషన్ మీద పెట్టాను కదా ఎల్లో, అది మెంత్ కలర్, ఆ బ్లౌజ్ కూడా మేడన్వి అనమాట, అది కట్ చేసి పెట్టేశాను. ఇది వచ్చేసి వాళ్ళ అమ్మాయి మేడం వాళ్ళ అమ్మవి మూడు బ్లౌజెస్ అనమాట. ఇంతకు ముందుకు అంటే నేను ఊరికి వెళ్ళక ముందుకు ఒక ఐదు బ్లౌజెస్ అయితే మేడానికి స్టిచ్చింగ్ అయితే చేశాను. మళ్ళా ఒక ఆరు బ్లౌజెస్ అయితే మళ్ళీ ఇచ్చి పంపించింది అనమాట. నేను కానీ ఇలా సడన్గా జరిగిపోవటం వల్ల ఇంకా మేడం కూడా ఫోన్ చేసి ఏం అడగలేదులేండి. అంటే మామూలుగా అయితే ఫోన్ చేసింది, నేను సెల్ ఇంటికానే పెట్టి వెళ్ళిపోయాను అనమాట. సో మా హస్బెండ్ సెల్ ఉంటుంది కాబట్టి నేను నా సెల్ అయితే ఇంటికానే పెట్టి వెళ్ళిపోతాను ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు. సో ఇంకా మా హస్బెండ్ సెల్కి అయితే తను చేయలేదు, మేడం అయితే ఫోన్ చేయలేదు. పిల్లలు అయితే ఇంటికాడికి అయితే పంపించింది అది. కానీ ఏంటంటే నేను మేము మా ఇంటికాడికి వచ్చినప్పుడు మా అత్త వాళ్ళు చెప్పినారు, ఇట్లా లేదు వాళ్ళు చనిపోయినారు ఊరికి వెళ్ళిపోయినారు అనేసి చెప్పినారనమాట. సో అది మేడానికి అని చెప్పారంట. సో మేడం కూడా ఏమన్నా లేదు. ఇది అయితే స్టిచ్చింగ్ చేస్తుంటుందండి బ్లౌజ్. స్టిచ్చింగ్ చేస్తుండగానే ఇంక సైడ్ ఫిట్టింగ్ కూడా చేయలేదు. సో కాల్ వచ్చింది, ఇంక ఇది కూడా అంతా పెండింగ్లో పెట్టిపోయాను అనమాట. సో ఇదంతా ఎందుకు తీస్తున్నా అంటే ఈ మిషన్ మీద వచ్చేసి నేను ఈ మిషన్ ఇప్పటి నుంచి వ్లాగ్స్ అన్ని మిషన్కి సంబంధించినటువంటి వీడియోస్ అన్ని నేను పెట్టాలనేసి అనుకుంటున్నాను కదా మన ఛానల్లో. సో ఇక్కడ ఏంటంటే నాకు trypod చాలా పెద్దగా అయిపోయింది. నేను కొత్తగా తీసుకున్నటువంటి trypod వచ్చేసి పెద్దగా ఉంది. ఇంతకుముందు చిన్న trypod అయితే కనుక మనం ఎక్కడైనా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకుని పెట్టుకోవడానికి వీలుండేది. బట్ ఏంటంటే ఈ రూమ్లో వచ్చేసి ఇది చాలా చిన్న రూమ్ అనమాట. ఈ మిషన్ కానీ సపరేట్గా మేము కట్టించుకున్నామండి. బట్ ఏంటంటే చాలా చిన్నగా ఉంది రూము. సో అక్కడ నాకు ఇంకా trypod పెట్టుకోవడానికి అస్సలు సెట్ అవ్వట్లేదు అనేసి ఇది తీసేస్తున్నాను అనమాట. అంటే ఇంకా బెడ్రూమ్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే ఈ జిగ్జా మిషన్కి వచ్చేసి మోటార్ ఉందన్నమాట. ఈ మోటార్ అనేది ఇక్కడ మనకు ఈ రూమ్లో అయితేనే సెట్టింగ్ అనేది సెట్ అవుతుంది అనమాట. అంటే మోటార్ స్విచ్ చేసుకోవడానికి అందుకు కొంచెం బాగుంది. అందుకోసం వచ్చేసి ఇంకా ఫస్ట్ రూమ్లోకి అయితే స్విచ్ స్విచ్ చేసేసాను. సో అక్కడ పెట్టేసుకున్నానండి. మిషన్ రూమ్ అంతా సర్దేసుకొని ఇంకా రేపటి నుంచి చూడండి జిరాక్స్ మీద కూడా అంత దుమ్ము అంతా పడిపోయింది అనమాట. సో ఈ జిరాక్స్ అంతా క్లీన్ చేసుకొని రూమ్ మొత్తం కొంచెం క్లీన్ చేసేసుకొని అసలు ఈ రూమ్లో అనేది రాలేదండి. సో ఇంకా ఈ రోజు నుంచి మన వీడియోస్ కూడా వస్తాయి. అలాగే నేను కూడా మిషన్ అనేది కంటిన్యూస్గా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు మిషన్ మీద పెట్టాను కదా, ఈ బ్యాగ్ వచ్చేసి ఈ రోజు ఇచ్చారనమాట హైదరాబాద్ నుంచి. ఒక అమ్మాయి ఎప్పుడు కుట్టించుకుంటుంది. సో అమ్మాయి అయితే ఇచ్చి పంపించింది. సో రేపటికే స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. అంటే మాకు ఇక్కడ సో నా సిచ్యువేషన్ బాగాలేక నేను మిషన్ పెట్టుకోలేదు కదా, నేను బాధపడుతున్నా అనేసి వాళ్ళమ్మ ఇచ్చిలేదు నాకు. సో తర్వాత వచ్చేసి అడిగింది అనమాట. సో సర్లేక కుడతాలే అనేసి చెప్పాను. రాత్రి అయితే ఈరోజు అయితే మిషన్ అయితే కుడతాను.